మంగళగిరి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయానికి వికలాంగులు వినతిపత్రాలతో పోటెత్తారు. అక్కడే ఉన్న మాజీ వికలాంగుల చైర్మన్ కోటేశ్వరరావుతో వారి యొక్క సమస్యలను పంచుకున్నారు. ప్రజా దర్బారులో వికలాంగులు లోకేష్ అన్నకి అనేకమైన సమస్యలు వికలాంగులవి తెలియజేశారు. ఇప్పుడున్న వారి సమస్య నిజంగా ఏమై ఉన్నది? ఆ సమస్యని పరిష్కరించడానికి ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వస్తుందా? ఇక్కడ కోటేశ్వరరావు అన్నని చూస్తున్నాం కదా, కిందన పడుకోబెట్టిన సిపి కేసు అయి ఉండవచ్చు, లేకపోతే ఎంఆర్ కేసు అయి ఉండొచ్చు. మంచానికి పడి ఉన్నాడనేసి తెలియజేశారు. రెండు చేతులు లేవన్నా నాకు, రెండు కాళ్ళు లేవన్నా, వీల్ చైర్కే పరిమితమై ఉన్నామన్నా అని మరికొందరు ఎంతో వారి యొక్క ఆవేదనను కోటేశ్వరరావు గారికి తెలియజేస్తున్నారు. అయితే వారి బాధలను తీర్చడానికి, వారి కష్టాలను తీర్చడానికి, వారికి అందరికీ కూడా మంచానికి పడిన దివ్యాంగులందరికీ కూడా పూర్తి స్థాయి వికలాంగులుగా గుర్తించి పదిహేను వేల రూపాయల పెన్షను ఇప్పించే దిశగా, ఆ జీవోని ఆంధ్రప్రదేశ్లో విడుదల చేసే దిశగా, దానిపైన ఒక క్రైటీరియాను ప్రకటించే దిశగా కోటేశ్వరరావు గారు నిర్ణయాలు తీసుకు సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొని వెళ్ళి ఈ సమస్యలపై పరిష్కరించడానికి ఎలాంటి వ్యూహాన్ని ప్రదర్శిస్తారో మనం రాబోయే దినాల్లో చూడాలి. నిజంగా ఆయన కోటేశ్వరరావు గారు మన వికలాంగుల సమాజానికి ఒక విషయాన్ని చెప్పడం జరిగింది. మన ప్రభుత్వం రాగానే రద్దు చేసిన పెన్షన్లన్నింటినీ కూడా విడుదల చేస్తామనేసి, సదరం సమస్యలను పరిష్కరిస్తామనేసి తెలియజేశారు. ఈ అన్ని విషయాలను కూడా మాజీ వికలాంగుల చైర్మన్ కోటేశ్వరరావు అన్న గారు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొని వెళ్ళి ఆ సమస్యలను పరిష్కరించే దిశగా ముందడుగులు వేస్తారా అన్నది రాబోయే దినాల్లో మనం చూద్దాం.